పుండ్రములను బట్టి పుణ్యము పాపము లొదవుననుటజూడనుత్త మాట ఉన్న మాట చెప్పను కొట్టరో స్వామి తెలియజెప్పులో తెలియదే నడకలిచ్చి తీవు నడచితి నీ వైపు పలుకులిచ్చి తీవు ప్రణతులెడితి చేతుని చితీవు చేసి నీ పూజ ఇంతకన్న స్వామి ఏమి చేతు త్రికరణ శుద్ధిగ దేవ నిన్ను స్మరణ చేయుచు నుతి ఎంతో చక్కగాను సేవ చేసేద నో స్వామి చిత్తగించి కంట చూడగేడెదాహుమను చూ నీదు ప్రాంగణమున పాదమునిన చాలు మధుర భావముల వీమదికి దోచు క్షణము నిలువ నీక స్వచ్ఛంద సేవకుల్ స్వామి వెడల ద్రోయ బాధ గలుగూ రాకపోకల దెలుపక లక్ష్యమేము తెలియజేయక పుట్టించి ఇలను స్వామీ ఆటలాడించుచున్నావు కలను దించుటెత్తుటయన్నది తెలుపవేమి మల్లెపూలజేరు మధుపము వోలెను కడలివైపు నదులు కదలు నట్లు నీదు గడపజేర మోదమునందును స్వామీ నాదు మనము నేమనందు తావళ్ళమును ద్రిప్పు తహతహయగాది మనము నిలవబోదు మంత్రమందు మంత్రమేమి కలదు మదిని కట్టడి చేయ చెప్పవయ్యా స్వామి చేతున తూలు అర్చనమునకింత అభిషేకమునకింత పాదర్శనంపు భక్తికింత నేత్ర దర్శనం పునియమాలకింతని అందురటుల స్వామి అంతవలనే ట్టలేని పేదల సంగతి పట్టదేమి స్వామి గిట్టదేమి క్షణము నిలువ సాగద్రోయుచు సాగద్రోయుచునుంద్రు దర్శనము గూడ దకనీరే వినుట కుదరలేదు వినిపించుకోలేదో ఎవగించుకుంటివేమో స్వామి విడువబోను నిన్ను వినినంత వరకును దిక్కులేదు నీ That can I